Audio Jungle.
భూములకు రెక్కలు వచ్చి ధరలు ఎకరా 20 లక్షల నుంచి దాదాపు 5 కోట్ల రూపాయల వరకు పలకడం ఎస్సీల భూములకి కొద్దిగా శుభపరిణామమే. కానీ గత 20 సంవత్సరాల నుంచి ఏ ప్రభుత్వం కూడా భూ పంపిణీ చేయలేదు. ఎప్పుడో కాంగ్రెస్ పీరియడ్లో, ఇందిరాగాంధీ పీరియడ్లో ఇచ్చిన భూములు ఇప్పటికి కూడా కాపాడుకోలేని పరిస్థితి ఎస్సీ ఎస్టీలకు దౌర్భాగ్యం అని నేను చెప్పి భావిస్తున్నాను. ఎందుకంటే కేవలం భూములకు రెక్కలు వచ్చినాయని చెప్పి అధికారులు ఆన్లైన్లో తొలగించడం, దానిలో డిస్ట్రిబ్యూట్ పెట్టడం, వారిని జీవితాంతం ఒక రోజు రెండు రోజులు కాదు, వాళ్ళు పని పాటలు ఇడిచిపెట్టాలా, వాళ్ళ రైతుల దగ్గర వాళ్ళ రెడ్ల దగ్గర పోయి అప్పులు చేసుకోవాలా, తిరిగి ఎంఆర్ఓ ఆఫీస్ కాడికి రావాలా. మేము రెవెన్యూ అధికారులు ఒకటే చెప్తున్నాం, మీకు లంచాలు కావాలంటే మేము అడక్కచ్చైనా పెడతాం, కానీ దళితుల భూముల జోలికి మాత్రం రావద్దండి. మేము ఇదే దళిత ప్రజా సంఘాలుగా హెచ్చరిస్తున్నాం. మేము ఒకటే రెవెన్యూ అధికారులు చెప్తున్నాం, అనేక సమస్యలు జిల్లా వ్యాప్తంగా ఎక్కువ సమస్యలు ఏ సమస్య అంటే భూ సమస్యలే. ప్రతి ఒక్క గ్రీవెన్స్లోనూ భూ సమస్యల మీద కంప్లైంట్ పెడుతున్నాం. కానీ జిల్లా కలెక్టర్ గారు కానీ, జాయింట్ కలెక్టర్ గారు, డిఆర్ఓ గారు కానీ వారు మాత్రం అక్కడ ఇనిషియల్ వేస్తారు, పంపిస్తారు తప్ప ఎంఆర్ఓలు మాత్రం ఎటువంటి చర్యలు మాత్రం తీసుకోవట్లేదు. అనేక అంశాలు ఉన్నాయి. ఇప్పుడు బుక్కరాయ సముద్రం పరిధిలో కూడా ఇదే పరిస్థితే. ఇప్పుడు ఈరోజు ఈ ధర్నా కార్యక్రమం పెట్టడానికి కారణం కూడా బుక్కరాయ సముద్రానికి సంబంధించిన పొలమే, రోడ్డు పక్కనే ఉంది. ఇప్పుడు వాల్యూ పెరిగిందని చెప్పి ఏ విధంగా వీళ్ళు అసైన్డ్ చట్ట ప్రకారం 1977 యాక్ట్ ప్రకారం అసైన్డ్ భూముల్ని వేరే వాళ్ళకి అమ్మకూడదు, కొనకూడదు అని చట్టం ఉంది. చట్టం ఉంది అని కూడా తెలిసి కూడా ఈ రెవెన్యూ అధికారులు వాళ్ళ పేరు మీదకి వీళ్ళ పేరు మీదకి ఆన్లైన్ లెక్కించి మళ్ళీ వారికి అవుడా కింద భూమి పైన డబ్బులు ఇస్తానంట. మళ్ళీ అధికారులు మళ్ళీ కడుపుకు అన్నం తింటారా లేకపోతే ఏమైనా ఊళ్ళో తింటారా అర్థం కావట్లేదు. కానీ ఎంత దారుణంగా ఉండారంటే ఎస్సీ ఎస్టీల భూములను పరిష్కరించకపోతే భౌతిక దాడులు చేయడానికి కూడా వెనకాడబోమని చెప్పి ఈ విధంగా ఈరోజు ఈ మీడియా సమక్షంలోనూ మా సోదరులందరి సమక్షంలోనూ హెచ్చరిస్తూ, అదేవిధంగా ఇది ఇప్పుడుతో ఆగదని చెప్పి జిల్లా వ్యాప్తంగా ఉన్న ఎస్సీ ఎస్టీలకు సంబంధించిన భూములన్నీ పరిష్కరించేంత వరకు ఏదో ఒక చోట కార్యక్రమాలు చేపడుతూనే ఉంటాం. అన్ని ప్రజా సంఘాలు కలుపుకొని అందరి మద్దతుతో ఈ కార్యక్రమాలు విజయవంతం చేస్తామని చెప్పి ఈరోజు మీడియా పూర్వకంగా మా సోదరులందరి తరఫున హెచ్చరిస్తూ నాకు ఈ అవకాశం ఇచ్చిన ఎస్సీ జనసంఘం పుల్లాయప్ప గారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ జై భీమ్.
ఈనాటి యొక్క కార్యక్రమానికి ఏదైతే సమస్య పైన విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరు కూడా ఎస్సీ ఎస్టీ ప్రజా సంఘాలన్నిటికీ కూడా నా యొక్క ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. మరి ముఖ్యంగా ప్రజాస్వామ్య దేశంలో ఉన్నామా, అటవిక రాజ్యంలో ఉన్నామా, లేక పాలేగాళ్ల రాజ్యంలో ఉన్నామా, ఏ రాజ్యంలో బ్రతుకుతా ఉన్నామనేది ఎవరికే కానీ అర్థం కాని పరిస్థితుల్లో ఈరోజు దళిత గిరిజనులు బ్రతుకుతా ఉన్నారు. దానికి ప్రధాన కారణం ఈరోజు సోమలదొడ్డి భూములకు సంబంధించి ఒక 31 సెంట్లు స్థలానికి సంబంధించి చూస్తే దగ్గర దగ్గర వాళ్ళు 1949 నుంచి కూడా వాళ్ళు భూమి హక్కు పొంది ఉన్నారు, డీకేటీ పట్ట కూడా పొంది ఉన్నారు. అయినప్పటికీ ఈ రోజు వరకు కూడా వాళ్ళు సాగు చేసుకుంటూ కూడా బ్రతుకుతా ఉంటే రాత్రికి రాత్రికి ఎవరికి తెలియకుండా నిర్దాక్షిణ్యంగా డీకేటీ పట్ట మార్చి వేరే వాళ్ళకి నష్టపరిహారం చెల్లించి ఈ రోజు 21 కుటుంబాన్ని నాటి రోడ్డు పైకి లాగిన సందర్భం ఏదైనా ఉందంటే కేవలం ఇదే ఆర్డీఓ ఆఫీస్ అని చెప్పి చెప్పదలుచుకున్నాం. మరి ముఖ్యంగా దళితుల పట్ల, గిరిజనుల పట్ల ఇంత నిర్లక్ష్యంగా వైఖరి వహిస్తున్నటువంటి ఈ అధికారులు ఏం చేయాలని చెప్పేసి ప్రశ్నిస్తా ఉన్నాం. దాదాపు నార్పల మండలంలో ఒక సమస్య కోసం పోతే అక్కడ ఎంఆర్ఓ ఉండరు. ఈ రోజు అయ్యా మా పరిస్థితి, మా గోడు ఇది, మా సమస్య ఇదని చెప్పుకుందామని చెప్పేసి ఇక్కడికి వస్తే ఆర్డీఓ ఉండరు. అంటే మేమంటే నిర్లక్ష్యమా, ఏం చేస్తారలే అని ఒక నిర్లక్ష్య ఆలోచన, లేకపోతే ఏంటి ఇది? ప్రజాస్వామ్య దేశం కాదా ఇది? అంటే మా భూములకి మాకు రక్షణ లేదా? ఎప్పుడో ఇందిరమ్మ గాంధీ హయాంలో పంచిన భూములు తప్ప మరీ ఒక్క సెంటు కూడా పంచని ఈ ప్రభుత్వాలు పేదల పట్ల, మరియు ముఖ్యంగా ఎస్సీల పట్ల, ఎస్టీల పట్ల ఇంత నిర్లక్ష్యాన్ని ప్రదర్శిస్తా ఉంటే మేము దళిత గిరిజన ప్రజా సంఘాలుగా చూస్తూ ఉండాలా? మేము చూస్తూ ఎన్ని రోజులు ఉండాలి? మా ఆవేదన తెలియజేసిన బాధ్యత మాకు లేదా? ఏ మాదైన భూమి ఒక్క అంగుళాన్ని కూడా వదిలిపెట్టమని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం. ఈ రోజు ఆర్డీఓ తప్పించుకోవచ్చు, రేపటి రోజు మరొకసారి వస్తాం, అవసరమైతే కలెక్టర్ ఆఫీస్ కూడా దిగ్బంధం చేస్తామని చెప్పేసి హెచ్చరిస్తా ఉన్నాం. ఏదేమైనా సరే ఈ రోజు చంటి బిడ్డలు వేసుకొని ఆడపిల్లలు, ఆ తల్లులు వాళ్ళంతా ఎంత బాధ అనుభవిస్తా ఉన్నారు. చిన్న పిల్లలు సైతం ఆర్డీఓ ఆఫీస్ దగ్గర కూర్చొని అయ్యా మా బాధ ఇది, మా గోడు ఇది, మమ్మల్ని పట్టించుకోండి అని నెత్తి ఎవరు కొట్టుకుంటుంటే వీళ్ళు ఏమైనా పట్టించుకుంటా ఉన్నారా? మేము ఈ రోజు ఆ మహనీయులు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ ఇచ్చిన రాజ్యాంగ స్ఫూర్తితో శాంతియుతంగా నిరసన తెలియజేయాలని వచ్చాం. లేదు ఇదే విధంగా నిర్లక్ష్యాన్ని వీళ్ళు ప్రదర్శిస్తే మాత్రం మా విశ్వరూపాన్ని, మా దళితుల ఐక్యతని, గిరిజనుల ఐక్యతని చూస్తారని చెప్పేసి హెచ్చరిస్తూ, ఏదేమైనా సరే ఆర్డీఓ గారు 1-2 రోజులు మాత్రమే మీకు టైం ఇస్తా ఉన్నాం. ఈ సమస్య పరిష్కారం చేయగలిగితే ఓకే, లేదంటే జరగబోయే పరిణామాలకి మీరే బాధ్యత వహిస్తారని చెప్పి తెలియజేస్తా ఉన్నారు. మీరు డబ్బుల కోసం ఎంతమందిని నాశనం చేస్తారని చెప్పేసి ప్రశ్నిస్తా ఉన్నాం. పక్కనే ఉన్నటువంటి ఒక అగ్రకులానికి చెందినటువంటి 61 సెంటు స్థలం ఉంది, వాళ్ళది పట్టించుకోరేమే. ఆ పక్కనే ఒక రఘునాథ్ రెడ్డి అనే ఒక పర్సన్ కి 3.5 ఎకరం ఉంది, వాళ్ళది పట్టించుకోరేమే. అంటే 31 సెంటు మాత్రమే వీళ్ళ అనగారి వర్గాలు, వీళ్ళు ఏం చేస్తారు, వీళ్ళు పేదలు, వీళ్ళు ఎస్సీలు అని అనే మీ ధైర్యం. మేము అన్ని కుల సంఘాలు కలుపుకుంటాం, ఎస్సీలు ఎస్టీలు అన్ని కలుపుకొని పెద్ద ఎత్తున కూడా ఈ యొక్క ఆర్డీఓ ఆఫీసు జస్ట్ ఈరోజు షాంపులు మాత్రమే, ట్రైలర్ మాత్రమే, అసలు సినిమా త్వరలో చూస్తారని చెప్పేసి తెలియజేస్తూ, ఏదేమైనా భవిష్యత్ తరాల కోసం కాదు, ఉన్న తరాలు బతకడానికి చాలా ఇబ్బంది పడుతున్నాం. రోజు మాట్లాడుతూ ఉంటాం భావితరాల భవిష్యత్తు కావాలని. భావితరాల భవిష్యత్తు పక్కన పెడితే ఉన్న తరాలనే మేము కాపాడుకోలేకపోతున్నాం. రోజు ఒకరిని కొడతారు, ఒకరు తంతారు, ఇవ్వకపోతే భూములు లాక్కుంటారు, మర్డర్లు కూడా చేసే స్థాయికి వస్తారు. మరి ఇంకో దారుణమైన సంఘటన చెప్తా ఉన్నా. ఈరోజు ఏదైతే ఈ యొక్క భూములకు సంబంధించిన అంశాల్లో మేము ఆ భూముల్లోనే లేం. దాస్ గారి బలుకులైపోయిన వాడు ఒకడున్నాడు, ఎఫ్ఐఆర్ కట్టండి అని చెప్పడం, బుక్కల సముద్రంలో కట్టేయడం. నా పైన అక్రమ కేసులు కట్టించారు, ఎఫ్ఐఆర్ చేశారు. నేనేమైనా భూములు ఎవరివైనా లాక్కున్నాను, వీళ్ళ మాదిరి కబ్జా చేశారా, దేనికోసం నా పైన ఎఫ్ఐఆర్ చేశారని చెప్పేసి పోలీసులు కూడా అడుగుతా ఉన్నాం. అదేవిధంగా ఈ సమస్య ఇంతటితో ఆగిపోయిందని మాత్రం అనుకోవద్దని ప్రభుత్వానికి హెచ్చరిస్తూ, అదేవిధంగా ఆర్డీఓ గారు మీరే అంతా చేస్తా ఉన్నారు, మీరే అంతా ఇబ్బంది పెడతా ఉన్నారు, మా ఆడపడుచులంతా తలుచుకుంటే మీరు ఏమైపోతారో ఒక్కసారి ఆలోచించండి. మా ఉసురు మా గోడు కొట్టుకోక తప్పదని కూడా ఆయనకి మరొక్కసారి తెలియజేస్తా ఉన్నాం. ఏదేమైనా సరే మరొక్కసారి ఈ అవకాశం ఇచ్చిన మా మిత్రులకు, మా పెద్దలకి, మా అన్నలకి, మా అక్క చెల్లెలకి అందరికీ పేరు పేరున మరొక్కసారి ధన్యవాదాలు తెలియజేస్తూ జై భీమ్, జై హింద్.
అందరికీ జై భీమ్. నా పేరు Nerimetla Ellanna, SC ST vigilance monitoring committee జిల్లా సభ్యులుగా కొనసాగుతున్నా. ప్రధానంగా అనంతపురం రూరల్ మండలంలో ఉన్నటువంటి సోములదొడ్డి గ్రామంలో ఎస్సీలకు సంబంధించిన భూములు ఏవైతే ప్రభుత్వం తిరిగి అవడాకి అన్యాక్రాంతంగా అప్పచెప్పిందో, లేదా వాళ్ళు అమ్ముకొని ఒక వ్యక్తి పేరుని ఆ ఆన్లైన్లో పొందుపరిచి వాళ్ళే రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నారనేది ఈ సందర్భంగా మనకి తెలుస్తుంది. ప్రధానంగా ఇలాంటి భూములు అనంతపురం రూరల్ మండలంలో రెవెన్యూ అధికారులు ఎవరూ లేని భూముల్ని ఒక వ్యక్తి పేరు మీద ఆన్లైన్ చేసి ఆన్లైన్ ద్వారా ప్రభుత్వానికి ఈ యాజమాన్యపు హక్కులు వేరే వ్యక్తి కలిగించి వాళ్ళ ద్వారా అవుడా సంస్థకు అమ్మినామని చెప్పేసి వీళ్ళు కూడా దాంట్లో పార్ట్నర్షిప్ ఉంటుందని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఒకసారి దళితులకు ఇచ్చిన భూముల్ని ఎవరు కూడా అన్యాక్రాంతం చేయడానికి వీల్లేదు. అలాంటి ఎవరైనా చేసింటే ఖచ్చితంగా ఇప్పుడు సోములదొడ్డి విషయంలో దళితులకు భూములు దళితులకు చెందే విధంగా చట్టపరమైనటువంటి చర్యలు ఆర్డీఓ గారు తీసుకోవాలని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. వాళ్ళకి న్యాయం జరగకపోతే మాత్రము ఆర్డీఓ ఆఫీసుని కానీ కలెక్టర్ ఆఫీసుని కానీ పలు దఫాలైనా దిగ్బంధం చేసి వాళ్ళకు న్యాయం జరిగే విధంగా మేము వాళ్ళకు అండగా ఉంటామని ఈ సందర్భంగా తెలియజేస్తూ వెంటనే ఈ సమస్యను కలెక్టర్ దృష్టికి కూడా తీసుకువెళ్ళి పరిష్కారం చేయడానికి మేము మా వంతుగా కృషి చేస్తామని అందరికీ తెలియజేస్తున్నాం. జై భీమ్.
ఏమి ఏమో వాళ్ళే రాస్తారు.
అయ్యే కాశారు. ఇది కూడా బాగానే ఉంది, ఒకటి రాసి ఇవ్వండి.
ముందుగా మా బాధను, మా ఆవేదనను అధికారుల దృష్టికి, ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లాల్సిన వచ్చినటువంటి మీడియా మిత్రులకు మా ఉద్యమ నమస్కారాలు తెలియజేస్తున్నాం. ముఖ్యంగా అనంతపురం జిల్లా రూరల్ మండలంలో ఉన్నటువంటి సోమలదొడ్డి గ్రామానికి చెందినటువంటి 21 కుటుంబానికి 9 ఎకరాల 20 సెంట్ల భూమిని సర్వే నెంబర్ 2లో ఇవ్వడం జరిగింది. అది బుక్కరాయ సముద్రం మండలం సింగనమల నియోజకవర్గంలోకి వస్తుంది. ఆ భూమిని 1982లో ఇవ్వడం జరిగింది. అంటే అసైన్మెంట్ చట్టం ప్రకారం భూమి లేని నిరుపేద కుటుంబాలను గుర్తించి ప్రభుత్వం వారు ఇచ్చారు. ఎప్పుడు అప్పుడు ఇందిరమ్మ ప్రభుత్వంలో. మళ్ళీ మిగతా ప్రభుత్వాలు 2007కు మాత్రమే కాంగ్రెస్ ప్రభుత్వంలో మాత్రమే భూ పంపిణీ చేశారు. మళ్ళీ ఈ రెండు ప్రభుత్వాలు చేయలేదు. టీడీపీ కావచ్చు, లేదంటే బీజేపీ కావచ్చు, లేదంటే జనసేన కావచ్చు, వైసీపీ కావచ్చు. పేదలకైతే భూములు లేదు, కానీ మా భూములు గుంజుకునే ప్రభుత్వాలు రెండు సుముఖంగా ఉన్నాయని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ భూమి 9 ఎకరాల 20 సెంట్లు మేము ఒకటే అంటున్నాం, ప్రజల ప్రయోజనం కోసం అసైన్మెంట్ చట్టం ప్రకారం తీసుకోవచ్చు. ఏదైనా ప్రభుత్వ కార్యాలు కడుతున్నారా? లేదు. ఏదైనా రెసిడెన్షియల్ స్కూల్ కడుతున్నారా? లేదు. తప్పుడు రికార్డులు సృష్టించి రెవెన్యూ అధికారులు దాదాపు అంటే నాకున్న సమాచారం ప్రకారం ఒక్కొక్కరు 20 లక్షలు 30 లక్షల రూపాయలు దాంట్లో లంచాలు తీసుకొని తప్పుడు రికార్డులు సృష్టించినారు. 1982లో పట్టాలు ఇస్తారు, 1982లోనే తీసేస్తారంట, క్యాన్సిల్ చేస్తారు. అంటే ఎవరి దగ్గర ఉంటాయి పట్టాలు? ఇవి ఎవరి దగ్గర ఉంటాయి రికార్డులు? ఆర్డీఓ దగ్గర, తహసీల్దార్ దగ్గర ఉంటాయన్నమాట. ఇక్కడ మాదిగా మాలలు, సుగాలు, ఎరుకులు డబ్బులు ఇలేరు కదా, కాబట్టి ఉన్న వర్గాలు అయితే రెడ్డిస్ వాళ్ళు అయితే డబ్బులు బాగా ఇస్తారని చెప్పేసి వాళ్లకు కట్టబెట్టడం జరిగింది. మేము ఒకటే చెప్తున్నాం, మేము ఇందాక అన్నట్టు రెసిడెన్షియల్ స్కూల్లో ఇస్తావా, ఫ్రీగా రాసిస్తాం మేము. ఎందుకంటే విద్యను గౌరవిస్తాం, ప్రజలను గౌరవిస్తాం, చట్టాలను గౌరవించేటోళ్ళం కాబట్టి మేము ఇస్తాం. కానీ అవుడా వాళ్ళు ప్రభుత్వ భూమిని ప్రభుత్వమే కొంటదంట. అవుడా ఎక్కడి నుండి వచ్చేది? అవుడా అనేది కూడా ప్రభుత్వ సంస్థే కదా. ప్రభుత్వ భూమిని ప్రభుత్వం కొంటుంది. అంటే ఎంత మోసం చేస్తున్నారో రెవెన్యూ అధికారులు అనేది స్పష్టంగా అర్థమైనది. అవుడా చైర్మన్ గారికి కూడా ఒకటే తెలియజేస్తున్నాం, ఆయనకు చట్టం తెలియకపోతే మా దగ్గరికి వచ్చి నేర్చుకోవచ్చు, బుక్కులు తీసుకొని అని చెప్పేసి చైర్మన్ గారికి కూడా తెలియజేస్తున్నాం. వీలైతే కలెక్టర్ గారు కూడా నిర్లక్ష్యం వీడి మా భూములు మా దళిత భూములకు ఇచ్చే విధంగా చూడాలి. అదేవిధంగా ఇదే సింగనమల నియోజకవర్గంలోనే బుక్కరాయ సముద్రం మండలం జంతలూరు గ్రామంలో సర్వే నెంబరు 276 సర్వే నెంబరు ఒక విఆర్ఓ కబ్జా చేశాడు. 1923లో ఎక్కించుకుంటాడు పాస్బుక్, 2023లో ఎక్కించుకున్నాడు. అతని మీద చర్యలు తీసుకోవడానికి బుక్కరాయ సముద్రం తహసీల్దార్కు మనసు రాలేదు, ఆర్డీఓ గారికి మనసు రాలేదు, కలెక్టర్ గారికి మనసు రాలేదు. అదేవిధంగా గతంలో అన్వర్ బాషా అనే వ్యక్తి ఎంఆర్ఓగా పనిచేశాడు బుక్కరాయ సముద్రంలో. కేకే అగ్రహారంలో ఒక దళిత మాదిగ అమ్మాయికి 4 ఎకరాల 20 సెంట్లు సర్వే నెంబర్ 4లో భూమి ఇస్తే ఆ భూమి తహసీల్దార్ తల్లి గారి పేరుతో ఎక్కించుకుంటారు. అంటే రెవెన్యూ అధికారులు ఎంత అవినీతి పరులో ఇప్పుడు బాగా దీన్ని చూస్తే స్పష్టమవుతుంది. రెవెన్యూ అధికారులు ఇప్పటికైనా అవినీతిని మానుకొని చట్టాలు ఫాలోఅప్ చేసే విధంగా అసైన్మెంట్ చట్టాన్ని స్పష్టంగా అమలు చేయాలి. అదేవిధంగా చట్టం ఏమని చెప్తుందంటే ఎస్సీ ఎస్టీ వాళ్ళ భూములు ఎవరైనా కబ్జా చేస్తే జస్టిస్ పున్నయ్య కమిషన్ సిఫారసుల మేరకు ఎస్సీ ఎస్టీ కేసు అప్పటికప్పుడు అవుతుంది. కానీ ఆ ఎస్సీ ఎస్టీ కేసులు కట్టాలంటే కూడా పోలీసులు కూడా దీంట్లో రాజకీయాలు చేసి పోలీసులు కూడా మమ్మల్ని అనేది ఈ రెండు శాఖలు కలిసి దళితులను తీవ్ర ఇబ్బందులు పెడుతున్నారు. సోమలదొడ్డి గ్రామం 21 కుటుంబానికి భూమి ఉండాల్సిందే. ఆ భూమిని ఎవరు లాక్కునే కాదు. అవడా ఆఫీసర్లకు కానీ రెవెన్యూ అధికారులకు కానీ ఒకటే తెలియజేస్తున్నాం, ఇప్పటికైనా మీ అవినీతి మాటలు మానుకొని మా భూములు మాకు ఇవ్వండి, లేదంటే మేము ఆ ప్రాణాలు పోయినా కూడా మా భూములు వదులుకోవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ జై భీమ్.
రోజు మేము ఆర్డీఓ ఆఫీసు దగ్గరకు వచ్చినాము. ఈ ఆర్డీఓ వచ్చేసి నైట్కి నైట్కి అంతా రికార్డ్ అంతా మార్చేసి ఆవిడ వాళ్ళకి ఒప్పజెప్పినాడు. శనివారం రోజు వచ్చి భూమి మీదకి వచ్చి మమ్మల్ని అందరినీ పోలీస్ డిపార్ట్మెంట్తో వచ్చి కొట్టించి జీపుల్లోకి ఎక్కించినాడు. ఎంఆర్ఓ, విఆర్ఓ, ఆర్డీఓ వీళ్ళంతా కలిసి మాకు అన్యాయం చేసినారు. ఎక్కడ తిరిగి ఆర్డీఓ రావాలని మేము కోరుతున్నాము. మేము ఇప్పుడు అయితే ఆర్డీఓ లేడు, ఏడున్నా ఆర్డీఓ రావాలా, మాకు న్యాయం చేయాలా. ఎంఆర్ఓ కానీ విఆర్ఓ కానీ వీళ్ళు చేసిన పనికి మమ్మల్ని కోర్టు పోమంటే మాకు బీదోళ్ళ మేము కూలి చేసుకుంటే 200, మేము ఆటికి పోయి కోర్టుకు వేసుకోవాలా, ఏ రకంగా కోర్టుకు వేసుకోవాలా? మేము కోర్టుకు వెళ్ళండి కోర్టుకు వెళ్ళండి అంటారు. ఆన్లైన్ చేసుకునే వాళ్ళే వచ్చి చెప్పినా కానీ సరే వాళ్ళు మాత్రము వాళ్ళ నిర్లక్ష్యంతో మీరు కోర్టుకు పోండి అని చెప్పేసి ఆవిడ వాళ్ళకి బుధవారం నా పొద్దు నైట్కేమో ఆన్లైన్ చేసేసినారు వాళ్ళకి ఆవిడకి చేరిందని. ఇంతవరకు సత్తార్ పేరు మీద ఉంది. వాళ్ళని కానీ పిలుచుకొని పోయి ఆడ ఎంఆర్ఓ దగ్గర ఒప్పించినాము, ఆర్డీఓ దగ్గర ఒప్పించినాము. అయినా కానీ మా మాట వినకోకుండా వాళ్ళు ఆవిడకి ఒప్పచెప్పేసి మీరు ఏమి లేదు కోర్టుకు పోండి అని చెప్తున్నారు. మేము ఏ రకంగా వాళ్ళ కోర్టుకి అన్యాయం చేసినది ఆర్డీఓ, విఆర్ఓ, ఎంఆర్ఓ. మేము 82 నుంచి కానీ మాకు 82లో పట్టా ఇచ్చినారు. అప్పటి నుంచి కూడా ఇప్పటి వరకు కూడా మేము సాగులోనే ఉన్నాము. గురువారం నా పొద్దు 3వ తేదీ వచ్చి పంట అంతా నాశనం చేసి మీరు ఏమైనా చేసుకోకండి, కోర్టుకు పోండి, మేమేం చేయలేము అని చెప్తున్నారు. పురుగుల మందు దాకా చచ్చిపోండి, మేమేం చేస్తామని ఈ మాట అంటున్నారు ఆవిడ వాళ్ళు. గవర్నమెంట్ 31 సెంటు పంట నష్టమైంది.
ప్రకారము అది ఏమైందో ఆన్ గ్రౌండ్ మనకు తెలియదు కదా. తహసీల్దార్ ద్వారా విచారించి, లేదంటే తహసీల్దారే ఏదైనా పొరపాటు చేసినాడంటే సార్తోనే ఎంక్వైరీ చేయించి న్యాయం చేసేదానికి ఖచ్చితంగా అంటే సార్తో చెప్తాను.
Thank you sir. Thank you sir.
కాదు సార్, మళ్ళీ అంతవరకు మా భూమి ఆపలుతారు వాళ్ళు, ఆడ వాళ్ళు.
ఎవరు రారులే, మొన్ననే కలెక్టర్ దగ్గర
ఈ పొద్దు రేపో ఈ పొద్దు రేపో గతంలోకి వచ్చి బడలు పుంతల్లో అన్నారు సార్ వాళ్ళు.
పదం పాడి పదం
ఇప్పుడు ఆర్డీఓ కానీ కలెక్టర్ ఆఫీస్ కాడ ఉన్నాడు. ఇప్పుడు ఆర్డీఓ, తహసీల్దారు వాళ్ళందరూ ఆడే ఉండేది ఇప్పుడు. ఇక్కడ మనం ఇక్కడ వద్దామని
జిరాక్స్ అండి, ఇది జిరాక్స్ అండి సార్కి.
ఇది నాకు తెలిసిండేది పక్కన.
ఇదండి వీళ్ళంతా సార్కి.
ఈ రోజు.
జిరాక్స్.
We want, we want, we want, we want, we want. SC ST సంఘాల ఐక్యత.